Hi guys, welcome to my channel meghanasingireddy and welcome back to one more vlog. ఈ రోజు బ్లాగ్ ఏంటంటే మా ఇంట్లోని మిల్క్ అనేది విరిగిపోయింది అనమాట. నిన్న నైటే చూసాం మేము విరిగిపోయాయని, కానీ నైట్ ఆ టైం టెన్ ఆ టైంలో చేయలేం కదా ఏ recipe, అందుకని చెప్పి ఇంకా అవి పారేయడం ఎందుకు అని ఫ్రిడ్జ్లో ఉంచేసి నైట్ అంతా రేపటికి ఏమైనా చేయొచ్చా లేకపోతే ఆ పాలు ఏమైనా పాడైపోతాయా అనే డైలమాతోని ఫ్రిడ్జ్లోనైతే పెట్టాము. స్మెల్ ఏం రావట్లేదు అనమాట, విరిగిపోయాయి అంతే. సో ఏమైనా ట్రై చేద్దామని చెప్పి ఇప్పుడు ట్రై చేద్దామని స్టార్ట్ చేస్తున్నాము. కొంచెం మిల్క్ బాయిల్ చేసుకొని లెమన్ అయితే వేస్తున్నాను అందులోని. ఒక అవి హాఫ్ లీటర్ మిల్క్ అనమాట. సో ఒక హాఫ్ లెమన్ ఇంకొంచెం వేస్తున్నాను అంతే. లాంగ్ వీడియోస్ చేద్దామని నేనైతే చాలా recipes ట్రై చేశాను. షీర్ కుర్మా అని అండ్ గారెలని, తీపి గారెలు, కారం గారెలని ఇలాంటివి recipes ట్రై చేద్దామని చేశాను. కానీ అవన్నీ ఫ్లాప్ అయ్యాయి. అందుకే నేనైతే అప్లోడ్ చేయలేదన్నమాట. ఫ్లాప్ అయింది ఎందుకులే అప్లోడ్ చేయడం అని చెప్పి. అంటే నాకు సాటిస్ఫాక్షన్ అనిపించింది, టేస్ట్ బాగుంది అంటేనే నేను అప్లోడ్ చేస్తాను recipes ఏమైనా సరే. షీర్ కుర్మాకైతే చాలా కష్టపడ్డాము ఆ రోజు, అన్నీ తెప్పించుకొని చేసి. I mean బాగానే వచ్చింది. మా ఫ్రెండ్స్ తిన్నారు, మా I mean neighbour వాళ్ళు తిన్నారు, అందరూ తిన్నారు, అందరికీ నచ్చింది. నాకైతే సాటిస్ఫాక్షన్ లేదు, ఇంకొంచెం బాగా చేస్తే బాగుండేది అనుకున్నాను. అందుకే ఆ వీడియో అయితే నేను వెంటనే డిలీట్ చేస్తాను ఆ రోజే. పర్లేదులే నెక్స్ట్ టైం ఎప్పుడైనా మంచిగా వచ్చినప్పుడు చేసి అప్పుడు వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి. సో ఇప్పటికైతే ఇవి బాయిల్ అయిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసి సో ఇప్పుడైతే ఇందులో ఉన్న వాటర్ అంతా డ్రైన్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అంతా డ్రైన్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే ఇందులో కూల్ వాటర్. సో అంతా వాష్ చేసిన తర్వాత హాఫ్ లీటర్కి ఎంత రాలేదు, చాలా కొంచెమే వచ్చింది. పాలు అయితే వేస్ట్ చేయకుండా ఏదో ఒకటి చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను. కలుపుతూ ఉండాలన్నమాట. ఇందులో కొంచెం కొంచెం వాటర్ ఉంది కదా, అదంతా అయినంత వరకు కలుపుతూ ఉండాలి. దగ్గర చిన్న గిన్నెలు లేవు, అందుకే ఈ మాత్రం దానికి ఎంత పెద్ద గిన్నె తీసుకోవాల్సి వచ్చింది. ఇంకిపోయింది, ఎంత రాలేదు గైస్ చూడండి. మహా అయితే టూ స్వీట్స్ అవుతాయేమో. ఓకే చూద్దాం. ఇందులో కొంచెం షుగర్ వేస్తున్నాను.
గీ వేస్తున్నాను జస్ట్ టేస్ట్ కోసం, జస్ట్ కొంచెమే వేసాను. అండ్ మీకు షుగర్ ఎంత వేసానో చెప్పలేదు కదా, ఈ గ్లాస్ ఉంటుంది కదా అంటే మెజర్మెంట్ కప్పు, ఇందులోని వన్ బై టూ వేసాను అనమాట నేను, అంటే హాఫ్ అంత వేసాను షుగర్. దీన్ని కొంచెం స్మాష్ చేసుకుంటున్నాను. నాకు ఎందుకో నేను ఎక్కువసేపు ఉంచాను అనిపిస్తుంది, కొంచెం గట్టిగా అయినట్టు అలా అనిపిస్తుంది. చూద్దాం ఏమవుతుందో ఫైనల్గా. ఇది కూడా ఫ్లాప్ అయితే ఇంకేం చేయలేను గైస్. నేను చేసిన recipes ఇంకో flop recipe యాడ్ అయ్యిందనమాట. ఏదో స్వీట్ చేసేద్దాం కళాఖండవో మా పాలకోవో అనుకొని చేశాను, కానీ అదైతే utter flop అయ్యింది. ఇది గట్టి గట్టిగా అయిపోయింది. తినడానికి అయితే టేస్ట్ బాగానే ఉంది, కానీ అంటే మనకి షేప్స్ చేసుకోవడం రావట్లేదు కళాఖండలాగా అలాగా. సో ఇదైతే మొత్తం ఇలాగ అయిపోయింది గైస్, కొంచెం గట్టిగా అయిపోయింది. నేనేం తప్పు చేశానో నాకైతే అర్థం కావట్లేదు. బెటర్ లక్ నెక్స్ట్ టైం మళ్ళీ చేద్దాము. ఇంకెప్పుడైనా పాలు విరిగిపోతే అలా చేద్దాము. విరిగిన పాలే ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇలాగ అయ్యిందో లేకపోతే ఇంకా ఏం ఏం ఈ ప్రాసెస్లో ఇంకేం తప్పు చేశానో నాకైతే అర్థం కావట్లేదు. బట్ it's okay, అంటే అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి. ఫ్లాప్ అయిన recipes ఏవి డిలీట్ చేసేదాన్ని, ఏవి పోస్ట్ చేయలేదు. కానీ ఇది ఎందుకో పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే కమెంట్ సెక్షన్లో చెప్తారు కదా నేను ఏమైనా రాంగ్ చేశానేమో అని. విరిగిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టచ్చా పెట్టకూడదా అని కూడా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, because నాకు తెలీదు. నేను గూగుల్లో చూశాను, అందులో అయితే పెట్టకూ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అని చెప్పారనమాట. సో అండ్ ఇప్పుడు ఇంకో recipe కూడా ట్రై చేస్తున్నాను అనమాట. అంటే ఆ recipe ఏంటి అనేసి నేను ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. అది బాగా వస్తే పెడతాను, లేకపోతే లేదు. మ్యాక్సిమం బాగా వస్తుందనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. If you like the video please like, share and subscribe to my channel Meghana Singireddy. Bye guys, see you in the next video.